U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
కానీ ఈ మధ్యన ఇంకొక ట్రెండ్ స్టార్ట్ అయింది సార్. అంటే కాంబినేషన్స్ మీద వెళ్ళిపోతున్నారు sir producers.
Hmm. Hmm.
They are dumping lot of money అనే ప్రాజెక్ట్.
Yeah.
Combination ఉంటే చాలు.
Hmm.
మరి కాంబినేషన్ లేకపోతే బిజినెస్ ఎలా అవుతుందండి? మరి కాంబినేషన్స్ అయినా మెయిన్, మీకు కంటెంట్ అక్కర్లేదా అంటే బిజినెస్
కాంబినేషన్ అంటే ఇప్పుడు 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 ఫైనల్ సి కాదు పాయింట్.
పోనీ అవి ఆడుతున్నాయంటే అవి ఆడట్లేదు అది నేను
ఇప్పుడు కమర్షియల్ ప్రోడక్ట్ అండి సినిమా అంటే. What is the commercial product? ఇలాంటి ఇది ఉంటే ఎక్కువ మంది ఈ ప్రోడక్ట్ కొనటానికి మొగ్గు చూపుతారు.
మొగ్గు చూపుతారు.
అది పాయింట్. ఫలానా యాక్టర్ ఉన్నాడు, ఫలానా డైరెక్టర్, ఫలానా హీరోయిన్, వీళ్ళు అది ఎలా వస్తుంది? వాళ్ళ ట్రాక్ రికార్డ్ బట్టి వస్తుంది.
ఉమ్,
ఆ ఫలానా హీరో ఇంత సినిమా ఇంతలో తీస్తే అంత చేసింది, అంతలో తీస్తే ఇంత చేసింది అని ఒక లెక్కలో స్టార్ట్ అవుతుంది ఫస్ట్.
ఉమ్,
కానీ మధ్యలో వేరే సినిమా వస్తుంది. లేకపోతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్త్రీ టూ అనుకోండి, స్త్రీ టూ మొత్తం ఇండస్ట్రీ పెట్టినప్పటి నుంచి ఉన్న థీరీస్ అని చెత్తబుట్టలు వేసేసింది, మొత్తం మొత్తం రివర్స్ చేసి పాడేసింది.
ఉమ్. అవును, మొత్తం రివర్స్ చేసి పడేది. అవును,
అదేంటి ఫైనల్గా డెమోక్రసీలో ఎవరు గెలుస్తారో తెలియదంటే ఏ సినిమా ఎందుకు ఎప్పుడు ఎంత చూస్తారని కూడా ఎవరికి తెలియదు.
Really
That and which is the truth about real life also. ఇప్పుడు మీరు మీరు అందరూ లవ్ చేస్తారు, లేకపోతే నచ్చి పెళ్లి చేసుకుంటారు. ఎన్ని మ్యారేజ్ వర్కౌట్ అవుతాయి? మీ కెరీర్ డెసిషన్ ఏమి తీసుకుంటారు, అది పోతుంది.
అవును.
అన్నిట్లోని మీరు అనుకునే most of the time wrong వెళ్తాయి. సినిమా ఇండస్ట్రీ మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు.
ఉమ్,
ఇప్పుడు ఒక ప్రొడ్యూసరు విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి చేసేస్తున్నాడు, అసలు ఏమో ఏంటి ఇలా ఖర్చు పెట్టేస్తున్నాడు అనుకోవడం.
ఉమ్,
అవి హిట్ అయితే విజనరీ అవుతాడు, ఫెయిల్ అయితే ఇడియట్ అవుతాడు. అది దాన్ని బట్టి ఉంది, అతని బట్టి కాదు కదా అది. అప్పుడు మీరు చెప్పేది ఇప్పుడు బాహుబలి రిలీజ్ అవుతున్నప్పుడు ఒక చాలా ఫేమస్ ఇంకో ప్రొడ్యూసర్
ఉమ్, ఉమ్,
ఏం చెప్పాడంటే, అసలు తెలుగు సినిమాకి మ్యాక్సిమం రిటర్న్ అనేది డెబ్బై ఎనభై కోట్లు ఉంది, ఇంపాసిబుల్ దానికన్నా రావటం అని ఏం లెక్కలు చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మగధీర ఫిగర్స్ అయ్యి అన్నీ తీసి ఇది బడ్జెటే నూట యాభై కోట్లు ఎంతో ఇది మన ఓకే, అంతకన్నా అసలు ఎర్రితనం ఉంటుందా ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్కి అది ఇది అని చెప్పాడు.
ఉమ్. అవును, బాహుబలి. అవును. ఉమ్,
కట్ చేస్తే బాహుబలి ఏమైందో మనకు తెలుసు.
అవును అవును సార్.
అప్పుడు ఏంటి అతను చెప్పింది రైట్ అయి ఉంటే శోభి యార్లగడ్డ ఇడియట్, ఇప్పుడేమో జీనియస్ విజనరీ.
జీనియస్.
అది నేను చెప్పేది
ఒక ఫిల్మ్ క్యారెక్టర్ని మార్చేసింది,
అంతే కదా, అంతే ఒక రిజల్ట్.
ఒక రిజల్ట్, ఒక రిజల్ట్. కానీ బట్ ఈ ఈ
ఇప్పుడు ఇంకోటి అప్పుడు ఏమవుతుందంటే చాలాసార్లు ఇంత ఖర్చు పెట్టి ఎందుకు తీస్తున్నారు అంటే అది యాక్చువల్లీ సిలీ ఆర్గ్యుమెంట్. ఎందుకంటే మీకు రిటర్న్ అంత చూపెడతాం. మంచి సినిమా వస్తే బాహుబలి టూ అలాంటి సినిమా ట్రిపుల్ ఆర్ లాగా వస్తే వెయ్యి కోట్లు రెండు వేల కోట్ల రేంజ్కి వెళ్ళిపోవటానికి ఛాన్స్ ఉంది అని మీకు అనుకున్నప్పుడు ఎవరు కూడా నా సినిమా యావరేజ్గా ఉంటుంది అనుకుని తీయరు కదా.
అవును.
ఎవరూ కూడా నా సినిమా ఓకే అని తీరు బ్రహ్మాండంగా ఉంది అనుకుంటేనే తీస్తారు, లేకపోతే ఎందుకు తీస్తారు సినిమా?
యెస్ సార్. ఎందుకు తీస్తారు?
ఆ టైంలో వాళ్ళు అనుకున్నారు, ఆడియన్స్ అనుకోలేదు. కానీ అది ఎప్పుడు అప్పుడు ఎప్పుడు తెలుస్తుంది? రిలీజ్ అయ్యి తెలుస్తుంది.
<chuckles>
అప్పుడు ఎలా ఎలా పాసిబిలిటీ చెప్పండి.
అంటే ఇప్పుడు మీ మీడియా హ్మ్.
సో అప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు సపోజ్ హీరోకి ఎన్ని హీరో రెమ్యూనరేషన్ అనేది అన్క్వశ్చనబుల్, ఎందుకంటే తన ఫేస్ చూసి టికెట్ కొంటున్నారు ఆడియన్స్. అప్పుడు హీ ఈ హీరో ఉంటే ఎంత అమ్ముడుపోతుంది అనేది ఉన్నదనుకోండి ఒక లెక్క.
అవును.
అప్పుడు మీకు మేకింగ్ కాస్ట్ హీరో రెమ్యూనరేషన్ బట్టి మీకు ఎంత రిటర్న్ వస్తుందో అర్థమెటిక్స్లో ఉంటుంది.
అవును సార్.
మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ సపోర్టింగ్ కాస్ట్, టెక్నీషియన్స్, వీళ్ళందరూ వైట్ ఎలిఫెంట్స్ అయిపోతారు.
హ్మ్.
అసలు వాళ్ళని కంట్రోల్ చేయటం అనేది జరిగే పని కాదు.
ఆళ్ళు కంట్రోల్ చేయడం కంటే మా
యా వాళ్ళ పేరు చూసి ఎవరు టికెట్ కూడా కొనరు.
అవునండి.
హీరో ఉంటే వచ్చేస్తారు అంతే, మిగతా వాళ్ళు ఎవరు ఉన్నా లేకపోయినా వస్తారు, whatever minimum people you know.
That's all. That's all. అవును.
అప్పుడు ఈ ఇదంతా కలిసి వైట్ ఎలిఫెంట్ అవుతుంది. ఇప్పుడు అది విఎఫ్ఎక్స్ అనుకోండి, లేకపోతే ఇప్పుడు ఏంటంటే ఒక ఆర్గ్యుమెంట్ ఏముంది, స్టార్స్ అంటే ఎంతమంది సైన్యంతో వస్తున్నారు అని.
అవును. అంటే ఈ సీనియర్ ప్రొడ్యూసర్సు అంటున్నారండి.
ఇప్పుడు స్టా ఇప్పుడు అది చాలా సిలీ ఆర్గ్యుమెంట్. ఎందుకంటే పాయింట్ మీరు వాళ్ళు సడన్గా రావట్లేదు కదా, ముందే తెలుసు కదా వస్తారని.
హ్మ్.
ఆ పర్టిక్యులర్ స్టారు ఇలా ఉంటాడు, ఎంతమందితో వస్తాడు, అన్నీ చెప్తారు ఇదంతా.
ఆళ్ళ ఎనకాతల ఒక ఆర్మీ ఉంటుంది.
తర్వాత కదా తీసిన సినిమా.
అవును.
ఇంకోటి ఏంటంటే స్టార్ కూడా అలా లేకపోతే స్టార్ అవటం ఎందుకు ఇంకా? అదే ఎందుకంటే లేకపోతే స్టార్ ఏంటి అవుతాడు ఆయన.
ఓ పది మంది ఎనకాతల లేకపోతే <chuckles>
అదే కదా main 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 thing.
కాదు సార్. ఫంక్షన్‌కొస్తేనే పది మంది బౌన్సర్‌లు ఉంటున్నారు.
కరెక్ట్.
ఆ!
పది మంది కాకపోతే వంద మంది అండి, వెయ్యి మంది పెట్టుకుంటాడు.
అదే మరి.
మీరు పెట్టుకోవద్దు.
అదే మరి. ఆ!
అప్పుడు ఇచ్చేవాడి తప్ప తీసుకునేవాడి తప్ప. ఈ ప్రొడ్యూసర్లే వెళ్ళి చెప్తారు, మీరు డేట్లు ఇస్తే చాలు బాబు, మీరు ఏమన్నా చేసుకోండి, మీ డేట్లు ఉంటే చాలు అని కాళ్ళ మీద పడిపోయి తీసుకుంటారు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఎప్పుడైతే వాళ్ళు డెలివరీ ఆస్పెక్ట్స్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇవన్నీ లాగుతారు పైకి, ఇవన్నీ బయటికి మాట్లాడతారు.
బయటికి అదేలెండి.
Yeah, but that it absolutely I don't blame stars.